Gold rate మళ్లీ దడపుట్టిస్తుంది. నిన్నటితో పోలిస్తే గోల్డ్ రేట్ ఇవాళ రెండు వేల ఐదు వందల అరవై రూపాయలు పెరిగింది. గత రెండు రోజులుగా కూల్ గా ఉన్న గోల్డ్ రేట్ నిన్న సాయంత్రం నుంచి పై పైకి దూసుకెళ్తుంది. ప్రస్తుతం గోల్డ్ రేట్ మళ్లీ లక్ష రూపాయల వైపుగా అడుగులు వేస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో టెన్ గ్రామ్స్ ప్యూర్ గోల్డ్ తొంభై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలుగా పలుకుతుంది. ప్రపంచ రాజకీయ అనిశ్చితితో అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేట్ భారీగా పెరిగింది. యుఎస్ ఫ్యూచర్స్ లోని ఔన్స్ గోల్డ్ మళ్లీ మూడు వేల మూడు వందల డాలర్స్ దాటింది. రష్యా, చైనాను ఎదుర్కొనేందుకు అత్యాధునిక టెక్నాలజీతో అమెరికా గోల్డ్ డోమ్ ప్రణాళికను ప్రకటించడంతో ఇన్వెస్టర్లు సేఫ్ ఇన్వెస్ట్మెంట్ వైపు మళ్లారు. ఇటుక ఇవాళ బంగారం ధరల పెరుగుదలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ముంబైలోని వెల్త్ మిస్ సెక్యూరిటీస్ అనలిస్ట్ క్రాంతి బత్తిని గారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడదాం. క్రాంతి గారు నమస్తే.
నమస్తే మేడం.
సో మనం చూస్తున్నాం టూ డేస్ గా కామ్ గా ఉన్న గోల్డ్ మళ్ళీ లక్ష వరకు వెళ్తుంది. సో గోల్డ్ రేట్స్ ఇంత పెరగడానికి కారణం ఏంటంటారు అసలు?
ప్రస్తుతం మనం చూసినట్లయితే ఇంటర్నేషనల్ మార్కెట్లో కొంచెం లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి డాలర్ కొంచెం క్షీణిస్తూ ఉండటంతో మళ్ళీ గోల్డ్ ప్రైసెస్ ఇంటర్నేషనల్ మార్కెట్లో డిమాండ్ పెరుగుతుంది. అంటే డాలర్ కరెన్సీ ఎప్పుడైతే డిప్రిషియేట్ అవుతుందో అప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్కి డిమాండ్ పెరుగుతుంది అనమాట. నెక్స్ట్ గోల్డ్ ఒక ఫైవ్ వీక్ లో టచ్ అయిన తర్వాత ఇంటర్నేషనల్ మార్కెట్లో మళ్ళీ తిరిగి రీబౌండ్ అవడానికి ఒక బయింగ్ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అందుకే మీడియం టు షార్ట్ టర్మ్ లో మళ్ళీ అగైన్ గోల్డ్ లో బయింగ్ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది.
సో అంటే ఈ రాబోయే రోజుల్లో ఈ ట్రెండ్ ఎలా ఉండ ఉండాలి ఎలా ఉండే అవకాశం ఉంటుందంటారు మీ అంచనా ప్రకారం?
ఓవరాల్ గా గోల్డ్ ట్రెండ్ గానే చూసినట్లయితే మేడం, నెక్స్ట్ ఫ్యూ మంత్స్ కూడా గోల్డ్ అయితే అప్ ట్రెండ్ లోనే ఉండటానికి అవకాశం ఉంది. ఆ, మామూలుగా మనం అప్పుడప్పుడు కొంచెం ప్రాఫిట్ బుకింగ్ గోల్డ్ లో చూసినప్పటికీ మళ్ళీ తిరిగి గోల్డ్ ప్రీవియస్ హైస్ ని టచ్ అవడానికి అవకాశం అయితే క్లియర్ కట్ గా కనపడుతుంది.
ఓకే, అంటే లాస్ట్ టైం మనం ఆల్మోస్ట్ వన్ ల్యాక్ వరకు వెళ్ళింది, ఇప్పుడు దాన్ని వన్ ల్యాక్ దాటే అవకాశాలు ఉంటాయంటారా? ఎంతవరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుందండి లాస్ట్గా అంటే ఫైనల్గా?
మనం చూసినట్లయితే గోల్డ్ ఇంటర్నేషనల్ మార్కెట్ లో per ounce three thousand five hundred dollars touch అవడం మనం చూసాం. దాని తర్వాత మళ్ళీ తిరిగి three thousand two hundred dollars దగ్గర ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది. అంటే ఇంటర్నేషనల్ మార్కెట్ లో కనుక ప్రీవియస్ హై కనుక three thousand five hundred dollars కనుక టచ్ అయినట్లయితే గోల్డ్ మళ్ళీ తిరిగి ప్రీవియస్ హై మన ఇండియన్ మార్కెట్ లో ఏదైతే వన్ లాక్ రూపీస్ చూసామో దానికి పైగానే వెళ్ళడానికి అయితే అవకాశం క్లియర్ కట్ గా ఉంది.
Okay, and what about the silver?
Silver కూడా అప్ ట్రెండ్ లోనే ఉంది. ప్రస్తుతం మనం చూసినట్లయితే సిల్వర్ ట్రెండ్ గానే చూసినట్లయితే సిల్వర్ లో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ తగ్గినప్పటికీ ఏదైతే ఇండస్ట్రియల్ డిమాండ్ ఏదైతే క్రియేట్ అవుతుందో సిల్వర్ కి అది ఒక అడ్వాంటేజ్ కింద సిల్వర్ కు ఉండిపోతుంది. లాంగ్ టర్మ్ ట్రెండ్ కనుక చూసినట్లయితే సిల్వర్ కూడా ట్రెండ్ అనేది అప్ ట్రెండ్ లోనే ఉందండి. ఎనీ డిప్ బోత్ సిల్వర్ లో కానీ గోల్డ్ లో కానీ ఏదైనా ఒక ప్రైస్ అనేది తగ్గుతూ వస్తూ ఉంటే కనుక అది ఒక మంచి ఆపర్చునిటీ కింద చూడాలి.
ఇన్వెస్టర్స్ కానీ ఎవరైతే సిల్వర్ లో బై చేయాలనుకుంటున్నారో ఇంకా తగ్గుతుంది అని వెయిట్ చేయకుండా ప్రతి డిప్ లో కనుక బై చేసినట్లయితే ట్రెండ్ అయితే అప్ ట్రెండ్ లోనే ఉండటానికి అవకాశం ఉంది.
Okay, and if in case అండి, అంటే గోల్డ్ రేట్ పెరిగే అవకాశాలు ఉన్నాయి, బట్ ఒకవేళ తగ్గే అవకాశం ఉంటే ఎంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది? మనం లాస్ట్ టైం చూసాం almost ninety four ninety three వరకు కూడా రావడం జరిగింది.
ఇంటర్నేషనల్ మార్కెట్ లో కనుక చూసినట్లయితే మేడం త్రీ థౌజండ్ అనేది చాలా ఒక స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ అనమాట గోల్డ్ కి. సో ఈ త్రీ థౌజండ్ లెవెల్ అనేది చాలా ఇంపార్టెంట్ జోన్ అనమాట. సో ప్రస్తుతానికైతే ఈ జోన్ అయితే బ్రేక్ అవడానికైతే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. అంటే మన ఇండియన్ మార్కెట్ లో కనుక చూసినట్లయితే ఇక్కడ నుంచి ఒక ఓకే ఒక two to five percent price అనేది తగ్గటానికి అదొక మినిమం జోన్ అనమాట. ఈ ఈ జోన్ అయితే కట్ అవటానికి అంటే ఆ ప్రైస్ ఈ రేంజ్ కి రావడానికి అయితే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. అక్కడ ఆ రేంజ్ నుంచి మళ్ళీ తిరిగి రీబౌండ్ అవడానికి అవకాశం ఉందండి.
రైట్ అండి, thank you అండి క్రాంతి గారు.